ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఏబది ఎనిమిదవ కీర్తన మొదటి వచనము. అధిపతులారా, మీరు నీతిని అనుసరించి మాటలాడుదురన్నది నిజమా? నరులారా, మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా? ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల ఎడల దేవుని యొక్క సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది? మానవుడు దేవుని యొక్క భక్తి విశ్వాసములతో జీవిస్తూ తాను ప్రవర్తించవలసిన ప్రవర్తన ఏ విధమైనదై ఉండాలి అనేది దేవుడు బయలుపరచుట మనము గమనించగలము. స్నేహితులారా, ఈ మాటలను బట్టి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఈరోజు అంశము దావీదు ఎందుకు ఇలా పలకాల్సి వచ్చినది, దావీదు ఎందుకు ఇలాంటి మాటలు పలకాల్సి వచ్చినది. ప్రియమైన సహోదరి సహోదరులారా, శాసనాలు అనేటివి వివిధ సమావేశముల ద్వారా చేయబడే తీర్మానాలు అనేటివి ఇదిగో చేయబడుచున్నటువంటి ఆ సమాజములోని లేదా ఆ దేశములోని అట్టడుగు వర్గముల నుంచి అధికారయుతమైనటువంటి వర్గముల వరకు వాటి ఫలాలు అందరికీ అందించబడాలి అనేది, అనగా ఉన్నత స్థాయి నుంచి క్రింది స్థాయి వరకు వాటి యొక్క లక్ష్యాలు అందించబడాలి అనేది ఈ సమావేశముల యొక్క లేదా శాసనాల యొక్క తీర్మానాల లక్ష్యము అని మనందరికీ తెలుసు. అలాంటి సందర్భంలో వాటి యొక్క ఫలాలు, వాటి యొక్క లక్ష్యాన్ని అందించాల్సిన, అవగాహన కల్పించాల్సిన బాధ్యత అధికారులది, నాయకులది, పరిపాలకులది, ఆ శాసనాలలో పాలు పొందిన ప్రతి వ్యక్తిది. ఇది మనందరికీ తెలిసినటువంటి సత్యము. ఎగ్జాంపుల్గా ఉదాహరణకు ఒక మాట చూసినప్పుడు, ఎన్ని శాసనాలు చేసినా, ఎన్ని తీర్మానాలు చేసినా ఏమి లాభము? ఎందుకంటే వాటిని పాటించేవాడు, నీతిని కలిగి జీవించేవాడు, అలాంటి ప్రవర్తనను కలిగి అనుసరించాలి అనేటటువంటి వాళ్ళు అత్యంత ప్రమాదకరమైనటువంటి స్థితిగతులను అనుసరిస్తున్నటువంటి వారు. ఇది అందరినీ సంబోధిస్తున్నటువంటిది కాదు, కానీ శాసనాల యొక్క ఉద్దేశాలు తెలుసు, వాటి యొక్క ఫలాలు ఏ విధంగా అందించబడాలి అని తెలుసు. అయినప్పటికీ వాటిని నిర్లక్ష్యము చేస్తూ బాధ్యతారహితంగా ప్రవర్తిస్తున్నటువంటి ఆ ప్రవర్తనల యొక్క ఉద్దేశాలనే ఇక్కడ దావీదు మహారాజు పలుకుతూ ఉంటున్నాడు. ఆయన పలికినటువంటి మాటను మీరు ఒకసారి చూడండి. అధిపతులారా, అధిపతులు అనేటటువంటి లేదా అధిపతులారా అనేటటువంటి పదానికి హీబ్రూ పదము సరిసమానముగా మనం ఆలోచన చేసినప్పుడు దాని అర్థం ఏంటంటే దేవుని ప్రతినిధులుగా, దేశ ప్రతినిధులుగా నియమించబడిన వారు అని అర్థము. అందులో పరిపాలకులు ఉండవచ్చు, న్యాయాధిపతులు ఉండవచ్చు, వివిధ రకములైనటువంటి ఉద్యోగాలు, అధికారాలు కలిగినటువంటి వారు ఉండవచ్చు. అధికారంలో వేటి యొక్క ప్రాముఖ్యత అందించాలనేటటువంటి ఆ బాధ్యతాయుతమైనటువంటి పదవిని అనుభవిస్తున్నటువంటి ఏ వ్యక్తి అయినా ఉండవచ్చు. ఇలాంటి వ్యక్తులు, అలాంటి వ్యక్తులను గురించి శాసనాలు చేయబడుతున్న లేదా శాసనాల కర్తగా నిలబడినటువంటి దేవుడు కావచ్చు, ఈరోజు ఒక రాజుగా దావీదు కావచ్చు, ఈరోజు భారత రాజ్యాంగం అని కావచ్చు, దాని యొక్క ఫలాలను గురించి ప్రశ్నిస్తుంది ఏంటంటే, మీరు నీతిని అనుసరించి మాట్లాడుచున్నారు అనేది నిజమా? నీతిమంతులుగా మీరు నీతిగా మాట్లాడుచున్నారు, దేవుని యొక్క మాటలు కానీ దేవుని యొక్క శాసనాలను కానీ సమాజ నిర్మాణము, సమాజ క్షేమము కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఈ మాటలను కానీ మీరు మీ అధికారాలను ఉపయోగించుకుంటూ మీరు నిర్వర్తిస్తున్నటువంటి కార్యముల్లో నీతిని అనుసరించి మాట్లాడుచున్నారు అనేది నిజమా అని అందరినీ ఈరోజు ప్రా ప్రశ్నిస్తూనే ఉంది. ఒక తండ్రిగా, ఒక బాధ్యత కలిగినటువంటి పౌరునిగా, ఒక ఉద్యోగిగా, ఒక అధికారిగా, ఒక రాజకీయ నాయకుడిగా శాసనాలను తెలిసి శాసనాలను అందించాలి అనేటటువంటి నియమించబడినటువంటి వ్యక్తి పరిపాలకునిగా నిజముగా మనము నీతిని అనుసరించి మాట్లాడుచున్నాము అనేది నిజమా? ప్రతి ఒక్కరము ప్రశ్నించుకోవాలి. రెండవది అంటున్నటువంటి మాట ఏంటంటే, న్యాయమును బట్టి తీర్పులు జరిగిస్తున్నారా? మీరు నిజముగా తీర్పులు తీరుస్తున్నారు కదా, ఒక అధికారిగా, ఒక పరిపాలకునిగా, ఒక ఉద్యోగిగా, ఒక న్యాయాధిపతిగా మీరు తీర్పులు తీరుస్తున్నారు కదా, ఆ తీర్పులు అనేటివి నీతిని బట్టే జరిగిస్తూ ఉంటున్నారా అనేది ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. ఇలా చేయకుండా, ఇదిగో నీతిని అనుసరించి మాట్లాడకుండా, నీతి న్యాయములను బట్టి తీర్పు తీర్చకుండా మనల్ని ప్రభావితము చేస్తుంది ఏంటి తెలుసా? మీరు ఈ విధంగా చేయట్లేదే అని మాట్లాడుతూ ఆయన రెండవ వచనంలో అంటున్నాడు, మీరు హృదయపూర్వకముగా చెడును చెడుతనమును జరిగించుచున్నారు, దేశమందు మీ చేత బలత్కారము తూచి చెల్లించుచున్నారు. మీరు నీతిని మాట్లాడకపోవడానికి, నీతిని జరిగించకపోవడానికి కారణం ఏంటో తెలుసా? మీరు హృదయపూర్వకంగా చెడును అనుసరించడమే. నిజమే దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు తెలియదని కాదు, ఇది తప్పు అని తెలియదని కాదు, ఇది ప్రమాదము అని తెలియదని కాదు, ఇది సమాజాన్ని నష్టపరుస్తుందని తెలియదని కాదు. అవన్నీ తెలిసినప్పటికీ హృదయపూర్వకంగా మనము చెడుతనము చేయడం ఉన్నది చూడు, అది చాలా ప్రమాదకరము. అది సమాజాన్ని నాశనం చేస్తుండవచ్చు, మానవ విలువలను, మానవత్వాన్ని నశింపజేస్తూ ఉండవచ్చు, లేదా క్రమశిక్షణను అనేదాన్ని నాశనం చేస్తూ ఉండవచ్చు. ఈరోజు నువ్వు అధికారి కావచ్చు, ఈరోజు నువ్వు శాసనాలు చేసే స్థాయిలో ఎదిగి ఉండవచ్చు, ఈరోజు నువ్వు ఏది మాట్లాడితే అది జరుగుతుంది అనేటటువంటి వ్యక్తిగా ఉండి ఉండవచ్చు. కానీ నీ వలన, నా వలన ఈ శాసనాలలో మనం అధికారులుగా, నాయకులుగా, మనము పెద్దలుగా, పరిపాలకులుగా నిర్వర్తించుతున్నటువంటి ఆ నిర్వచిస్తున్నటువంటి కార్యములకు విలువలు లేనటువంటిదే. అవి చేసిన ఒకటే, చేయకున్న ఒకటే. ఎందుకంటే మీరు హృదయపూర్వకంగా చెడును చేయాలని ఆ స్థలాన్ని ఉపయోగిస్తున్నారే, అది చాలా ప్రమాదకరము. ఈరోజు ఎన్ని సంస్థలు నాశనం అవుతలేదండి, ఎన్ని కుటుంబాలు నాశనం అవుతలేదండి, ఎన్ని విలువలు కోల్పోతున్న మానవ సమాజం హింసలకు గురి కావట్లేదండి. ఇవన్నీ మనం హృదయపూర్వకంగా జరిగిస్తున్నటువంటి కార్యములే అనేది ఈ దిన వాగ్దానం మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. ఇలాంటి ప్రవర్తన, ఇలాంటి చెడు, ఇలాంటి అవినీతి, ఇలాంటి సాతాను సంబంధమైనటువంటి చెడు క్రియలకు అలవాటు పడి సాతాను ప్రతినిధులుగా మనము చేస్తూ నేను నీతిగా మాట్లాడుతున్నానండి, నేను సత్యంగా తీర్పు తీరుస్తున్నానండి అని చెప్పుకోవడం మన భ్రమ తప్ప దేవుని దృష్టిలో దేవుని సంబంధులు కాదు. మీరు సాతాను యొక్క చెడు యొక్క సంబంధులు మీరు అని హెచ్చరిస్తూ ఉంటుంది. నిజమే స్నేహితులారా, ఉదయకాల సమయంలో మనల్ని మనం పరిశీలించుకుంటున్నప్పుడు అధికారంలో ఉన్నటువంటి వారముగా, ఉద్యోగంలో బాధ్యత కలిగిన పౌరులంగా ఉన్నప్పుడు, కుటుంబంలో యజమానులుగా ఉండి ఉన్నప్పుడు మనము నీతి కలిగినటువంటి మాటలని మాట్లాడుతూ వాటిని అనుసరిస్తున్నామా? న్యాయపు తీర్పులను మనం చెప్పగలుగుతున్నామా? హృదయంలో చెడుతనము లేకుండా ఇష్టపూర్వకంగా మంచి చేయాలి అనేటటువంటి వ్యక్తిత్వాలను కలిగి మనల్ని మనం బలపరుచుకుంటున్నామా? ఎలాంటి ప్రవర్తనను కలిగి జీవించడానికి ఇష్టపడుతున్నాము అనేది ఈ దిన వాగ్దానం మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ సమయాన్ని బట్టి, ఈ తరుణాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా హృదయపూర్వకముగా చెడుతనమును కలిగి ఉండి మేము నిజము మాట్లాడుచున్నాము, న్యాయము చెప్పుచున్నాము, మేము సరి అయిన పరిపాలన చేయుచున్నాము, కుటుంబంలో సరి అయిన యజమానులుగా మేము గౌరవంగా బ్రతుకుతున్నాము అని భ్రమలో మేము బ్రతుకుతున్నామేమో. అన్యాయపు తీర్పులు తీర్చుకుంటా, అన్యాయపు మాటలు మాట్లాడుకుంటా, నీతి లేని ప్రవర్తనను ప్రవర్తిస్తూ మేము బ్రతుకుతూ ఉంటున్నామేమో. మమ్మల్ని మేము పరిశీలించుకునే గొప్ప అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి అధికారి, ప్రతి పౌరుడు నీ ప్రతినిధి అయ్యా. నీ సుగుణములను, నీ మంచి మాటలను అందించే సాధనమని నీవు ఇష్టపడుతున్నావు. ఆ విధంగా జీవించకుండా చెడును హృదయములో పెట్టుకొని నటన కలిగినటువంటి చెడు క్రియలకు అలవాటు పడుతున్నామేమో, మమ్మల్ని సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కష్టములలోను, నష్టములలోను, బాధల్లోను, శ్రమల్లోను, కన్నీటిలోను, దుఃఖములోను, ఇదిగో అనారోగ్యములోను బాధపడుతూ అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లు కారుస్తూ ఇలాంటి హింసకుల, ఇలాంటి దూషకుల, ఇలాంటి నీతి లేని వ్యక్తుల యొక్క స్వార్థాలకు బలైపోతున్న వారందరి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. కనికరించి క్షమించి వారిని కూడా సరిదిద్ది వారి లోపములను సరిచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.